మనము ఈరోజు జంతువులలో స్టమక్లో డెవలప్ అయ్యే వామ్స్ పరాన్నజీవుల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క దూడ ఎక్స్క్రిటరీ ప్రొడక్ట్ నుంచి లేదా పేడ లోపల పరాన్నజీవులు అయితే రావడం జరిగింది, నేను గమనించాను. సో ప్రస్తుతం ఈ పరాన్నజీవులు అనేవి స్టమక్లో డెవలప్ అయ్యి ఇక ఎక్స్క్రీషన్ ద్వారా బాహ్య పరిసర వాతావరణంలోకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో స్టమక్లో ఆ జీవులు ఏర్పడి ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. సో వీటికి లూజ్ మోషన్స్ లాగా పేడ అనేది అయితే వాటర్ లాగా ఎక్స్క్రిటరీ ప్రొడక్ట్ నుంచి బయటికి రావడం అనేది మనం గమనించవచ్చు. సో నట్టల నివారణకు వెటర్నరీ డాక్టర్స్ మందులైతే ఇస్తూ ఉంటారు. సో ఈ నట్టలను మనం పరిశీలిద్దాం ఏ విధంగా ఉన్నాయనేవి.
మనము ఇప్పుడు పరాన్నజీవిని పరిశీలిద్దాం ఏ విధంగా ఉన్నాయి. ఇవి ఎక్స్క్రేటరీ ప్రొడక్ట్ లోపల ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఆస్కారిస్ను పోలి ఉన్నాయి, క్రీమీ వైట్ కలర్ లోపల. సో చూడండి, పారాసైట్స్ అనేవి స్టమక్లో ఏ విధంగా డెవలప్ అయ్యి ఎక్స్క్రీషన్ ద్వారా బాహ్య వాతావరణంలోకి రావడం జరుగుతుందో.
ఫ్రెష్గా క్లీన్ చేసి ఇక మీకు ఈ పరాన్నజీవులను ఈ విధంగా చూపిస్తూ ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వామ్స్ ఇవి చిన్న దుడ్డే పేడ లోపల రావడం జరిగింది. ఈ పరాన్నజీవులు ఈ యొక్క యానిమల్స్ స్టమక్లో ఉండి స్టమక్లో మోషన్స్ లూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎక్స్క్రీషన్ మోషన్ లూజ్ కావడం వల్ల ఈ స్టమక్లో నుంచి ఎక్స్క్రిటరీ సిస్టంలోకి, ఎక్స్క్రిటరీ సిస్టమ్ నుంచి బాహ్య పరిసర వాతావరణంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వామ్స్ పురుగులు పారాసైట్స్ ఏ విధంగా ఉన్నాయి మనం పరిశీలిద్దాం. ఇవి యానిమల్స్ యొక్క కడుపులోకి చేరి ఇక కడుపు నొయ్యడం లేదా ఇబ్బందికరంగా మార్చడం జరుగుతూ ఉంటుంది. యానిమల్ యొక్క ఎక్స్క్రీషన్లో రావడం ఈరోజు నేను గమనించాను జంతుశాస్త్ర అధ్యాపకుని. సో ఈ యొక్క దుడ్డే స్టమక్లో ఎన్ని రోజుల నుంచి పరాన్నజీవులు ఉన్నాయో తెలియదు, కానీ ఈరోజు మార్నింగ్ ఎక్స్క్రీషన్లో రావడం జరిగింది, అంటే పేడలో రావడం జరిగింది. సో ఇక్కడ నేను నీట్గా ఈ విధంగా డెవలప్ అయినాయి.
సో ఈ నట్టలను సరైన సమయంలో రైతు సోదరులు గుర్తించి ఒక వెటర్నరీ డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ తగు జాగ్రత్త చర్యలను చేపట్టాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ విషయం రైతు సోదరులకు, అదేవిధంగా యానిమల్స్ను చూసుకునే రైతులందరికీ ఈ వీడియోస్ పంపించడం వల్ల యానిమల్స్ను మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
నీళ్ళు పోయింది. పోయినాక పెద్దగా అయిపోతుంది.
చిన్న లేగ దూడల్లో ఈ దూడల లోపల ఆ పురుగులను మనం పరిశీలించాల్సిన అవసరం అప్పుడప్పుడు ఉంటుంది. వీటికి డాక్టర్స్ దగ్గరికి, అంటే ఈ యానిమల్స్ను డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళి నట్టల నివారణ మందులు వేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. మీ జంతుశాస్త్ర అధ్యాపకుడు Gopal Reddy. Thank you, thank you once again.